అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఉత్సవాల సందర్భంగా bm వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. ఆ సూర్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకి మంగళవారం పెద్ద ఎత్తున పులిహోరను పంపిణీ చేసింది. సుమారు 5000 మందికి ప్రత్యేకంగా పులిహోర పంపిణీ చేశారు. అలాగే ఆర్కే ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో భక్తులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అరసవల్లి రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో 3 రోజుల పాటు నిర్వహించడం జరిగిందని, మూడవ రోజు రథసప్తమి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంతో ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో bm వర్కర్స్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఈరోజు సూర్యభగవానుడు జన్మదినం. ఈరోజు మా వాకర్స్ తరపున మేము తెల్లవారుజామున ఉదయం వెళ్ళి వారిని దర్శనం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేము స్టార్ట్ చేసాము. చాలా దిగ్విజయంగా అయింది ఈరోజు నుంచి. ఇప్పుడు మేము ఉదయం నుంచి సాయంత్రం 3 అవుతుంది, యాక్చువల్గా 3 అవుతుంది. 5000 మందికి ఈరోజు మధ్యాహ్నం భోజన కార్యక్రమం పెట్టాము. అదేవిధంగా ఈరోజు భోజనం తర్వాత ఈరోజు చక్కెర పొంగల్ ఐటమ్ తయారు చేయించి అది కూడా కార్యక్రమం చేస్తున్నాము. చాలా హ్యాపీ జరిగింది ఈరోజు. చెప్పాలంటే ఎప్పుడు కూడా ఇప్పుడు లేని అదేవిధంగా ఈరోజు మాకు చాలా హ్యాపీ జరిగింది. గవర్నమెంట్ కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది ఈరోజు మాకు.
బిఎం ఎబ్రివేషన్ ఏంటి సార్?
భారత మాత.
భారత మాత వాకర్స్ క్లబ్. సార్, ఇక్కడ గోపి గారి గురించి చెప్పాలంటే అతని గురించి మీరు ఏ విధంగా చెప్తారు సార్?
ఇప్పుడు కూడా ఈ ప్రతి కార్యక్రమంకి పదండి ముందు ముందు నేను కూడా ఆ కార్యక్రమం లోడ్ చేయట్లేదు. పదండి పదండి, ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమం చేద్దామన్నమాట.
Okay sir.
ఈరోజు కూడా లోటు కూడా లేదన్నమాట.